ముందుగా ఒక ముఖ్యమైన విషయం సార్, మేము ఏదైనా ప్రాపర్టీని ప్రమోట్ చేస్తే ఆ ప్రాపర్టీ రీజనబుల్ ప్రైస్లో ఉంటేనే ప్రమోట్ చేస్తాం. ఆ ప్రాపర్టీ ఓనరు ఎక్కువ ధరను చెప్పినట్లయితే ఆ ప్రాపర్టీని మేము ముందుకు మేము ప్రమోట్ చేయము. అలాగే ఈ వీడియోలో అటువంటి రీజనబుల్ ప్రైస్లోనే చాలా తగ్గింపు ధరలో మంచి ఏరియాలో ఒక మంచి ఫ్లాట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో ఒక్కొక్క హైలైట్ పాయింట్ని మీ ముందుకు ఇప్పుడు చర్చి చర్చించుకుందాం మనం చర్చించుకుందాం. ఈ ప్రాపర్టీలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన పాయింట్ ఒకటి ఉంది, అదంటే లొకేషన్. లొకేషన్ ఏరియా. ఇది మంచి అఫీషియల్స్ నివసించే ఏరియాగా చెప్పుకోవచ్చు. ఈ ఏరియా పేరు తోటపాలెం, నరసింహనగర్, విజయనగరం. లొకేషన్ ఒకసారి మరో మరొకసారి చెప్తాను వినండి. తోటపాలెం, నరసింహనగర్, విజయనగరం. మంచి అఫీషియల్స్ నివసించే ఏరియా. ఇదొక ముఖ్యమైన పాయింట్. రెండో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ ప్రాపర్టీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఈ ఫ్లాట్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. మూడో హైలైట్ పాయింట్ ఏంటంటే ఈ ప్రాపర్టీ మనం ఏదైనా ఫ్లాట్ కొన్నప్పుడు సీలింగ్ వర్క్ సంబంధించి, కబ్బోర్డ్ వర్క్ సంబంధించి మనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. కానీ ఈ ఫ్లాట్ విషయంలో ఆ సమస్య లేదు. మొత్తం కబ్బోర్డ్ వర్కు, సీలింగ్ వర్కు చేసి ఉంది. ఇది eight ninety S F T flat, south ఫ్లా facing flat. So అది my dear friends, ఈ యొక్క మరి ఇన్ని మంచి విషయాలతో, ఇంచి ఇన్ని హైలైట్ పాయింట్లతో లభించే ఈ ఫ్లాటు చాలా ఎక్కువ ధర అనుకోగలరు. అదే లేదండి, ఈ ఫ్లాట్ యొక్క ధర కేవలం ఇరవై ఆరు లక్షలకే మనకు అందుబాటులో ఉంది. ఇంతకుముందు ఫ్లాట్ ఓనరు ముప్పై లక్షలు అని చెప్పేవారు, కానీ వారికి ఏదో అవసరం ఉంది కాబట్టి నాలుగు లక్షలు తగ్గించి ఇరవై ఆరు లక్షలకే మీకు అందుబాటులో ఉంది. ఈ బిల్డింగ్ యొక్క ఏజు సుమారు ఏడు సంవత్సరాలు అని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల పదిహేడు నాటికి ఈ బిల్డింగ్ పూర్తి అయ్యింది. ఈ బిల్డింగ్లో సుమారు సుమారు కాదు పదకొండు ఫ్లాట్లు ఉన్నాయి. పదకొండులో ఈ ఫ్లాట్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్కి మీకు కబ్బోర్డ్ వర్కు, సీలింగ్ వర్కు అన్నీ చేసి ఉన్న ఫ్లాట్కి కేవలం మనకు ఇరవై ఆరు లక్షలకే అందుబాటులో ఉంది. సో my dear friends, ఇది ఈ ఫ్లాట్ యొక్క ముఖ్యమైన విషయాలు. మరి మీరు ఎవరైతే ఫ్లాట్ కోసం వెతుకుతున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. మంచి ఏరియాలో గ్రౌండ్ ఫ్లోర్లో కబ్బోర్డ్ వర్కు, సీలింగ్ వర్కు చేసి ఒక ఏడు సంవత్సరాల ఏజున్న ఫ్లాటు మనకు ఈ రేట్లో కేవలం ఇరవై ఆరు లక్షలకి అందుబాటులో ఉంది. ఒకసారి ఈ ఫ్లాట్ చూడండి. ఈ ఫ్లాట్ రీజనబుల్ ప్రైస్ అయితేనే తీసుకోండి, లేదా ఫ్లాట్ చూసిన ఎక్స్పీరియన్స్ మీకు మిగులుతుంది. అలాగే రేట్ కంపారిజన్ చేసుకునే అవకాశం, ఒక అవగాహన కూడా మీకు కలుగుతుంది. సో my dear friends, మీరు ఫ్లాట్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఫ్లాట్ నేను మీకు చూపిస్తాను. అలాగే ఫ్లాట్ కోసం వెతుకుతున్న మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఈ వీడియోని షేర్ చేయండి. చేసినట్లయితే వాళ్ళకి మీకు మంచి, మీరు ఒక మంచి ప్రాపర్టీని సజెస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.